బలోపేతం చేయడం వంటి దిశగానే తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులుగా మనమందరం కూడా కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇప్పటికే కొన్ని జిల్లాలలో కమిటీలు వేస్తా ఉన్నారు మన మిత్రులందరూ. మన శక్తినంతా కూడగట్టుకొని మిగతా ప్రాంతాలలో, మిగతా జిల్లాలలో కూడా పూర్తి స్థాయి కమిటీలు వేసి మన సమస్యలను పరిష్కరించేందుకు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మనం అందరం కూడా కంకణబద్దులై ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని మీ అందరినీ కూడా నేను పిలుపునిస్తున్నాను. ఇకపోతే జర్నలిస్టుల సమస్యలు చాలా సంఘాలు ఉన్నాయి. మాదిగ సంఘం పెట్టిర్రు, వీళ్ళేంది మాదిగ సంఘం పెట్టారని మన మీద రకరకాల దుష్ప్రచారాలు బయట వినపడతా ఉన్నాయి మిత్రులారా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నో సంఘాలు ఉన్నప్పటికీ ఆ సంఘాలలో మన స్థాయి, మన మాదిగల స్థాయి ఎక్కడుందో ఒక్కసారి అందరూ గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. మనం వాళ్ళని లీడర్లుగా తయారు చేసి, మనము నాయకులను వాళ్ళని తయారు చేసి మనం కార్యకర్తలుగా పనిచేస్తుంటే మన మీద దాడులు జరిగినా, మనకి ఇంటి స్థలాలు రాకపోయినా, మనకు అక్రిడేషన్ కార్డులు రాకపోయినా ఏ నాయకుడు కూడా మన పట్ల మాట్లాడేటువంటి సందర్భాలు లేవు. అందుకనే అవమానాలు ఎదుర్కొని ఇబ్బందులు పడి ఆత్మగౌరవ పోరాటాలు చేయాలి. మన సమస్యలను పరిష్కరించుకోవడం కోసం మనమే సంఘటితం కావాలి. అందుకనే అందుకోసమనే తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. మనతో పాటు ఉన్నటువంటి ఉపకులాలను కలుపుకొని ఈ జర్నలిస్ట్ యూనియన్ ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మీ అందరూ కూడా భుజం భుజం కలిపి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. ఇకపోతే గత పాలకులకు కూడా మనము గత సందర్భంలో కూడా ఏదైతే ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు ఉన్నారో వారికి కూడా గతంలో అల్లం నారాయణ గారికి కూడా డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఇచ్చాం. ఒకవైపు జాతి ఉద్యమం, ఏబిసిడి వర్గీకరణ ఉద్యమంతో పాటు జర్నలిస్ట్ ఉద్యమం, జాతి ఉద్యమం, జర్నలిస్ట్ ఉద్యమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ కోసం చిన్న వాళ్ళమైనటువంటి మనము, గుప్పెడు మంది ఉన్నటువంటి మనము ఢిల్లీ స్థాయిలో రెండు సార్లు రెండు సార్లు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కోసం ఢిల్లీ వీధుల్లో ధర్నా నిర్వహించడం జరిగింది మిత్రులారా. దేశవ్యాప్తంగా జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఏదైతే అక్రమ కేసులను నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఢిల్లీ స్థాయిలో మన తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ధర్నా నిర్వహించినటువంటి విషయం ఇందులో కొంతమందికి తెలుసు మిత్రులారా. మన శక్తిని కూడగట్టుకొని భవిష్యత్తులో వందలాది మందిగా ఇంతకుముందు ప్రీతమన్న చెప్పినట్టు వచ్చేటువంటి రాష్ట్ర మహాసభ ఈ ఈ రవీంద్ర భారతిలోని మెయిన్ హాల్లో జరుపుకునే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి మీ అందరికీ నేను పిలుపునిస్తున్నా మిత్రులారా. ఎక్కడ ఏ విషయం జరిగినా ఇమీడియట్ మా దృష్టికి తీసుకురండి. రాష్ట్ర కమిటీ ఎప్పుడు కూడా మీ సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలో కొట్లాడుతుంది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్తూ, ప్రధానంగా అక్రిడేషన్ సమస్యలు, హెల్త్ కార్డు సమస్యలు, ఇతరత్ర సమస్యలు అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర కమిటీ పక్షాన ఎలాంటి విషయాలైనా మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకునేటువంటి దిశలో మీరందరూ కూడా మాకు భాగస్వాములుగా ఉండి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్దామని చెప్పి ఈ రోజు విరివిగా హాజరైనటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.